బోధన్ లో మహనీయుల జయంతిని విజయవంతం చేయాలి. బోధన్ పట్టణంలో ఈ నెల 30వ తేదీన నిర్వహించనున్న మహనీయుల జయంతిని విజయవంతం చేయాలని SC, ST, BC, minority హక్కుల పరిరక్షణ సంఘం రాష్ట్ర నాయకుడు పరిమి కోటేశ్వరరావు కోరారు. సందర్భంగా బోధన్ పట్టణంలోని తాలూకా రైస్ మిల్ అసోసియేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఏప్రిల్ నెలలో మహనీయుల పుట్టినరోజులున్నందున 30వ తేదీన భారీ సంఖ్యలో మహనీయుల జయంతులను నిర్వహిస్తున్నామని, ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అన్నారు. కార్యక్రమం ఉమ్మడి రాష్ట్రంలోనే బోధన్లో జరపడం విశేషమని, ఈ కార్యక్రమానికి వేల సంఖ్యలో ప్రజలు పాల్గొంటారని, ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
మా ఈ కార్యక్రమాన్ని సక్సెస్గా జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ఇది మా ఒక్కరిదే కాదు, ఈ జిల్లాలో, మండలాల్లో, విలేజ్లో ఉన్న అందరి మీ బాధ్యత, మీ కర్తవ్యం. అంబేద్కర్ వాదాన్ని, పూలే వాదాన్ని ప్రజల్లో తీసుకెళ్ళాలి. ఇది పొలిటికల్ పార్టీ తక్కువేం కాదు, వాటికంటే కూడా ఎక్కువ. నగరం మొత్తాన్ని నీలమయం చేస్తాం బ్లూ కలర్తో. అది తెలంగాణ ఆంధ్రాలో ఓన్లీ బోధన్ డివిజన్ SC ST హక్కుల పరిరక్షణ కమిటీకే సాధ్యమని నేను బల్లా గుద్దకుండా చెప్తున్నాను. కనుక ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. అలాగే మా సోదరులందరూ, ఈశ్వర్ కానీ, వెంకటన్న కానీ, రవి కానీ, సురేంద్ర కానీ, సూర్యకాంత్ కానీ, అనిల్ కానీ, రాహుల్ కానీ, దేవేంద్ర కానీ, మొత్తం వీళ్ళు దరిదాపుగా ఒక 15 రోజుల నుంచి విలేజ్ అన్ని మండలాన్ని తిరుగుతున్నారు. కనుక ఈరోజు నేను ఇక్కడికి వచ్చా కాబట్టి ప్రెస్ మీట్ పెట్టాము. కనుక అందరూ అధిక వేల సంఖ్యలో హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచు, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మా నాయకులందరికీ, మా ప్రెస్ సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని అఖండ విజయంతో సక్సెస్ చేయవలసిందిగా కోరుచున్నాం. దానికి మీ తోడ్పాటు కావాలి. జై భీమ్, జై భారత్.